నేను మా అబ్బాయికి చెప్పాను, ఒరే నువ్వు ఈ అంచు దాకా రావద్దురా, పడతావురా అని చెప్పన్నాను. వాడేమో మా డాడీ పడతానని చెప్పి, నిజంగా పడతానా అని చెప్పి ఇక్కడ రావడం, పడే ప్రయత్నం చేయడం, రావడం, వెనక్కి వెళ్ళడం, ఏమిటి నిజంగా పడతానా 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 అని చెప్పి ఒక్క కాలు మీద నిలబడ్డం, ఇలాగ ఫీట్లు చేశాడు అనుకోండి, అమాంతంగా ముందుకు పడ్డాడు అనుకోండి, మోచెప్పులు కొట్టుకుపోయినాయి అనుకోండి, ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి మోచెప్పులు కొట్టుకుపోయి ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు మా అబ్బాయి నన్ను చూసి ఏం చేస్తాడు? డాడీ అని చెప్పి వచ్చి ఏడ్చి నన్ను గట్టిగా పట్టుకుంటాడు. ఏమైందిరా? సారీ డాడీ అన్నాడు. ఏమైంది? మీరు ఆ స్టేజ్ మీద లేకపోతే ఆ అరుగు మీద చివరి నిలబడద్దని చెప్పారు డాడీ, నేనేమో పడతానా లేదా చూద్దామని చెప్పి చివరినే నిలబడ్డాను డాడీ, పడిపోయాను డాడీ, నన్ను క్షమించండి డాడీ అని చెప్పి క్షమాపణ కోరాడు. ఏడుస్తూ క్షమాపణ కోరాడు. ఇప్పుడు తండ్రిగా నేను క్షమిస్తానా? సరే క్షమించేశాను. ఆ కోపాన్ని తీర్చడానికి ఏం చేస్తున్నాడు? నా దగ్గర క్షమాపణ కోరాడు. డాడీ నన్ను క్షమించు డాడీ, ప్లీజ్ డాడీ, ఇంకెప్పుడు ఆ విధంగా చేయండి డాడీ అన్నాడు. తండ్రిగా నేను వాడిని క్షమించేశాను. డాడీ అని చెప్పి బెడ్రూమ్లోంచి గట్టిగా అరిచాడు. ఏంట్రా అని చెప్పి నేను లోపలికి వెళ్ళి చూస్తే మోచెప్పులు రెండు కొట్టుకుపోయినాయి కదండి, కట్లు కట్టాం కదండి. నొప్పితో తల్లడిల్లిపోతూ ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఏమంటున్నాడు, డాడీ మోచెప్పులు బాగా నొప్పిగా ఉన్నాయి డాడీ, నొప్పి భరించలేకపోతున్నాను డాడీ అని చెప్పి ఏడుస్తున్నాడు. నా ప్రశ్న, వాడు తప్పు చేసినప్పుడు నేను వాడిని క్షమించాను కదా, మరి క్షమించినప్పుడు మోచెప్పులు ఎందుకు కొట్టుకుపోవాలి? ఆ మోచెప్పులు ఎందుకు నొప్పినివ్వాలి? మీకేమర్థమైంది? నేను క్షమించినా సరే వాడికి తగిలిన దెబ్బల నుంచి వచ్చే నొప్పి మాత్రము నా క్షమాపణ ఆపడం సాధ్యము కాదు. ఏమైనా అర్థమైందా? ఒక అబ్బాయి అమ్మాయి తప్పు చేశారు. పెళ్లి కాకముందే ఫ్రెండ్షిప్ చేసి ప్రేమ ప్రేమ అని చెప్పి వాళ్ళిద్దరు కలిసి తప్పు చేశారు. తప్పు చేసినప్పుడు ఆ అబ్బాయి ఆ అమ్మాయి శరీరంలో ఒక విత్తనం విత్తాడు. వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళకి అనిపించి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా మేము చేసింది తప్పు నాయనా, మమ్మల్ని క్షమించాయా, పెళ్లి కాక మునిపే భార్యాభర్తలుగా వ్యవహరించాము, తప్పు చేశాము, మమ్మల్ని క్షమించు అని చెప్పి అమ్మాయి క్షమాపణ కోరింది, అబ్బాయి క్షమాపణ కోరాడు. 3 నెలలైన తర్వాత ఆమె నెల తప్పింది. అదేంటి, క్షమాపణ కోరితే నెలెందుకు తప్పింది? దయచేసి వినండి. క్షమాపణకు నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు ఎదుర్కోవలసినటువంటి పర్యవసానానికి ఏ సంబంధము లేదు. 3 నెలలైన తర్వాత ఆ అమ్మాయి నెల తప్పింది. ఆ విషయం కాస్త అమ్మకు తెలిసింది. ఏమైందే అమ్మా? ఏమైందంటే నేను ఒక అబ్బాయితో తప్పు చేశానమ్మా. తప్పు చేయటం ఏమిటే, పెళ్లి కాకమునిపి ఈ పాపిష్టి పనులు ఏమిటే? అమ్మ గట్టిగా అరవకమ్మా, నేను చేసింది తప్పేనమ్మా, నన్ను క్షమించమ్మా. అమ్మ క్షమిస్తా క్షమించరా? అమ్మ క్షమించింది. మీ నాన్నకి తెలిస్తే చంపేస్తాడే, మరి ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదమ్మా. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు పరీక్షలు చేసి అసలు విషయం చెప్పేశారు. అమ్మా మీ అమ్మాయి ఒట్టి మనిషి కాదు, మీ అమ్మాయి ఇప్పుడు ప్రెగ్నెంట్. మరి క్షమాపణ కోరింది కదా దేవుని దగ్గరకు వచ్చి, క్షమాపణ కోరినప్పుడు మరి ఆమె ప్రెగ్నెంట్ కాకూడదు కదా, అయినా ప్రెగ్నెంట్ ఎందుకు అయ్యింది? ఆమె చేసిన తప్పును బట్టి క్షమాపణ కోరింది. దేవునితో తనకు ఉన్నటువంటి తెగిపోయిన సంబంధం కాస్త మళ్ళా సమాధానపరచబడింది. కానీ తను చేసిన పాపం వల్ల పొందుకోవలసినటువంటి పర్యవసానం ఏదైతే ఉందో అది అనుభవించక తప్పదు.
అనగా నువ్వు రక్షించబడిన తరువాత, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత, నువ్వు తప్పటడుగు వేసినా, తప్పుడు పని చేసినా, చేసి దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని నువ్వు అడుగుతున్నప్పుడు ప్రభు నిన్ను క్షమిస్తాడు. కానీ నువ్వు చేసిన తప్పు వల్ల నువ్వు పొందుకోవలసినటువంటి పర్యవసానం ఏదైతే ఉందో అది అనుభవించక తప్పదు. దాన్ని ఎవ్వరూ కూడా క్యాన్సిల్ చేయడం సాధ్యము కాదు. ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకండి.